తెలుగుదేశం పార్టీకి అబద్ధాలకు తోడు, ఈ ధనానికి తోడు, వాళ్ళకుండే ఈ పొత్తులకు తోడు మరొక అస్త్రం ఏంటంటే గన పత్రికలు. ABN Andhra Jyothi, TV5, Eenadu, Andhra Jyothi పత్రిక. ఇవి ఈ పత్రికలు పత్రికలు కాదు, కరపత్రికలు. తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా వార్తలు రాయడం, అబద్ధాన్ని నిజంగా చూపించే ప్రయత్నం చేయడం, నిజాన్ని మూసిపెట్టడం, జగన్మోహన్ రెడ్డి గారి పాలన చేసిన మంచిని పూర్తిగా తొక్కిపారేసి జగన్మోహన్ రెడ్డి ప్రజల పట్ల ప్రవర్తించని చెడును ఫోకస్ చేసి చూపించడం, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మీ బిడ్డ Rachamallu ఏ తప్పు చేయకపోయినా తప్పు చేసినాడని చెప్పి చూపించడం, తెలుగుదేశం పార్టీ విమర్శించే అబద్ధాలకు ఊతవిస్తూ ఇంత లావు అక్షరాలతో రాసే ప్రయత్నం. ఇది వారు నమ్ముకునేది. నేను అవి నమ్ముకోలే. మీరు నమ్మినా నమ్మకపోయినా కూడా నేను సాక్షి పత్రికను కూడా నమ్ముకోలే ప్రజలారా. సాక్షి పత్రిక మాదే, నేను మా పత్రికను కూడా నేను నమ్ముకోలే. నేను నమ్ముకునేది ప్రజాసేవను. నేను నమ్ముకునేది కష్టకాలంలో మీకు నేను ఉపయోగపడగలిగితే నా కష్టకాలంలో నా గౌరవాన్ని ఇచ్చేది మీరే అని చెప్పి నమ్మినా కాబట్టి వాటినే నమ్మినా నేను. అందుకే నేను సాక్షి పేపర్ని నమ్మి కూడా నేను మాట్లాడడంలే. ఇంకొకటి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యకాలంలో ఆంధ్రజ్యోతి పత్రిక రాస్తుంది, తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏమని? తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయితే ఈ మధ్య ఒక 10-15 రోజులు అయింది. ఇది ప్రజలకు స్పష్టంగా చెప్పడం కోసమే ప్రధానంగా ఇదొక ముఖ్యమైన ఉద్దేశం. ఒక 15 రోజుల నుంచి తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గ నాయకులు మా పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లను, ప్రజాప్రతినిధులను డబ్బు చేత కొనుగోలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇది ప్రజలారా గుర్తించండి. ధర్మ యుద్ధాన్ని విడనాడి అధర్మ యుద్ధానికి తెరదీస్తూ ఉన్నారు ప్రొద్దుటూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు. వారు ప్రజాసేవ చేయలే కాబట్టి, ప్రజల మీద నమ్మకం లేదు కాబట్టి అధర్మమైన మార్గంలో ప్రయాణం చేస్తున్నారు. ఒక్కొక్క మా కౌన్సిలర్ దగ్గరికి పోయి దాదాపు 20 మంది కౌన్సిలర్ దగ్గరికి వినారు. మా పార్టీ దగ్గర నీకు 12.5 లక్ష డబ్బులు ఇస్తాం. ఎంత? 12.5 లక్ష డబ్బులు ఇస్తాం. 12.5. నేను మళ్ళీ చెడ్డవాని అయితే 25 లక్షలు అని చెప్పింది, 15 లక్షలు అని చెప్పింది చెప్పడంలే. వారు ఏమైతే చెప్పినారో, ఏమైతే ఆశ పెట్టినారో అదే చెప్తానా. 12.5 లక్ష డబ్బులు ఇస్తాం మా పార్టీ దగ్గర అని చెప్పి మా కౌన్సిలర్లను దాదాపుగా 20 మంది దగ్గరికి 16 నుంచి 20 మందిని టచ్ చేసినారు. 4-5 మంది మా కౌన్సిలర్లను ప్రలోభ పెట్టే ప్రయత్నం చేసినారు, ఒత్తిడి చేసే ప్రయత్నం చేసినారు, ఇక్కడి నుంచి దూరంగా తీసుకుపోయే ప్రయత్నం చేసినారు. వాళ్ళు ఒక రోజు 2 రోజుల తర్వాత వాళ్ళ అభిప్రాయాన్ని మార్చుకొని, లేదు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగాలనుకున్నాం, ఎమ్మెల్యే గారి వెంట నడవాలనుకున్నాం, మాకు ఈ పార్టీ అంటేనే ఇష్టము, ఎమ్మెల్యే గారు అంటేనే ఇష్టం అని చెప్పి వాళ్ళ అభిప్రాయాన్ని మార్చుకొని చెప్పిన తర్వాత కూడా వాళ్ళ మీద బెదిరింపు, ఫోన్ కాల్స్, ఒత్తిడి చేయడము, మా ప్రభుత్వం వస్తుందనడం, బెదిరించడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇది సక్రమైన పద్ధతి కాదని తెలుగుదేశం పార్టీ నాయకులకు మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా. మీరు దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులను డబ్బుతో కొనుగోలు చేసే కార్యక్రమాన్ని విరమించుకోండి. అధర్మమైన యుద్ధాన్ని సమాప్తం చేసి ధర్మమైన యుద్ధాన్ని మీరు ప్రారంభించండి. ప్రజలను విశ్వసించండి. ప్రజల యొక్క నమ్మకాన్ని పొందడానికి ప్రయత్నం చేసి గెలిచే ప్రయత్నం మీరు చేయమని కోరుతా ఉన్నా. మా పార్టీ కౌన్సిలర్లు, మా పార్టీ ప్రజాప్రతినిధులు ఏ ఒక్కరు కూడా మీరు డబ్బు ఆశ పెట్టినా కూడా రారు. మీరు ఆశ పెట్టినారు, నలుగురు ఐదు మందిని మా వాళ్ళని పిలుచుకుపోయే ప్రయత్నం చేసినారు. మా అనిల్ని పిలుచుకుపోయే ప్రయత్నం, మా చిన్నరాజుని పిలుచుకుపోయే ప్రయత్నం, మా గంజికుంట ఆంజనేయులు పిలుచుకుపోయే ప్రయత్నం, మా పల్లా సురేష్ని పిలుచుకుపోయే ప్రయత్నము, నలుగురు ఐదు మందిని మీరు ప్రయత్నం చేసినారు. కానీ మీ ప్రయత్నం ఫలించలే. మీ ప్రయత్నం ఫలించదు. ఫలించకపోవడానికి కారణం మా పార్టీ కౌన్సిలర్లకు మా జెండా అంటే గౌరవం ఉంది, రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని నాయకుడు అంటే అమితమైన ప్రేమ ఉంది కాబట్టి ఫలించదు. కాకపోతే మీరు ఎప్పుడైనా చెప్పినప్పుడు మా వాళ్ళు ఇద్దరో ముగ్గురో నలుగురో కాస్త చెవు వేలేసినారు విన్నారంటే వాళ్ళు చెడ్డ వాళ్ళే కాదు, కేవలం వాళ్ళ పేదరికం, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండడం చేత, పేదరికం చేత వారి పేదరికాన్ని మీరు ఆసరాగా చేసుకొని, బలహీనతగా చేసుకొని అటువంటి ప్రలోభాలు పెట్టడం, వారి వ్యక్తిత్వాన్ని దిగజార్చే ప్రయత్నం చేసి సమాజంలో వారిని అగౌరవంగా నిలిపే ప్రయత్నం మీరు చేయొద్దు. నా పార్టీ వాళ్ళ యొక్క ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా వాళ్ళకు పెద్దన్నగా నేనుండా, వాళ్ళ యొక్క అన్ని సమస్యలను పరిష్కరించడానికి నేను సంసిద్ధంగా ఉండా. ఓ తెలుగుదేశం పార్టీ నాయకులారా, దయచేసి పరాయి పార్టీలకు సంబంధించిన వాళ్ళ నుంచి మీరు డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసే కార్యక్రమాన్ని విరమించి మీ వ్యక్తిత్వాన్ని కూడా వికాసవంతం చేసుకోండి. ప్రజల హృదయాలలో గౌరవంగా ఉండేదానికి మీరు ప్రయత్నం చేయండి అని కూడా మీకు హెచ్చరిక చేస్తూ ఉన్నా. ఎన్నికల కమిషన్ కూడా నేను ఫిర్యాదు చేస్తూ ఉన్నా వ్రాత మూలకంగా. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మా పార్టీ ప్రజాప్రతినిధులను, కౌన్సిలర్ను ధనం చేత, బెదిరింపుల చేత, ప్రలోభాల చేత వారి వైపు తిప్పుకుండే ప్రయత్నం చేస్తూ ఉండే దానిపైన పోలీసులకు నిర్దిష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చి దీని మీద విచారణ చేపట్టండి, ఇటువంటి వాటికి పులి స్టాప్ పెట్టండి, ఎన్నికలు ప్రారంభం కాకముందే ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ఎట్లా అని చెప్పి ఎన్నికల కమిషన్కు నేను లెటర్ రాయబోతా ఉన్నా. డిఎస్పీ గారిని ప్రొద్దుటూరులో కలిసి వారి ఆఫీస్కి పోయి చెప్పబోతానా, ఎస్పీ గారికి కూడా ఫోన్ చేసి వారికి కూడా చెప్పబోతా ఉన్నా. ఇటువంటి కార్యక్రమాలకు పులి స్టాప్ పెట్టమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా వారందరికీ కూడా. ప్రజలను కూడా నేను అప్పీల్ చేస్తూ ఉన్నా ఒకటి గమనించమని స్పష్టంగా ఈ మాటను ఇది బాగా గమనించండి ప్రజలారా. తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం పరిస్థితి ఏంటంటే, టికెట్ కావాలా, టికెట్ కావాలంటే తెలుగుదేశం పార్టీ వారు చెప్పేది ఏం తెలిసినా, 30 కోట్లు డబ్బు చూపించు టికెట్ ఇస్తాం. బాగా వినాల ప్రజలు. 30 కోట్లు డబ్బు చూపించు టికెట్ ఇస్తాం. 30 కోట్లు చూపించినాం. ఆ తర్వాత ప్రొద్దుటూరుకు వచ్చినాం. ప్రొద్దుటూరుకు వస్తే తెలుగుదేశం పార్టీ వాళ్లకు ఎన్నికలు నిర్వహించడానికి ప్రజాప్రతినిధులు కావాలా. ప్రజాప్రతినిధులు అంటే కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మండలాధ్యక్షులు వీళ్ళు కావాలా. వీళ్ళు కావాలంటే కన్నా 30 లక్షలు ఇస్తాము మా సైడు రా, 30 లక్షలు ఇస్తాము మా సైడు రా, మళ్ళీ డబ్బే.
అది అయిపోయింది. తర్వాత కార్యక్రమంలోకి దిగి ప్రజల దగ్గర పోయి ఓటు అడుగుతాం. ప్రజల దగ్గర పోయి ఇదిగో మా పార్టీ ఇది చేసింది, మా చంద్రబాబు నాయుడు ఇది చేసినాడు, మా చంద్రబాబు నాయుడు వస్తే ఇది చేస్తాడు అని చెప్పి ఓటు అడగాల. అది కాదు, ఇదిగో ఓటుకు 3,000 ఇస్తాం, ఓటు వేయి అంటే 30 కోట్లు చూపించి టికెట్ అడుగుతున్నారు, 30 లక్షలు ఇచ్చి పరాయి పార్టీ ప్రజాప్రతినిధులను కొంటున్నారు, 3,000 ఇచ్చి ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఎన్నికల ప్రక్రియ ప్రారంభం నుంచి ముగింపు వరకు మీ ప్రయాణంలో ప్రతిసారి దొర్లుతూ ఉండే పదం డబ్బు, డబ్బు, డబ్బు. ప్రజాసేవని కానీ, పేదవారిని కానీ, వారి ఆర్థిక ఇబ్బందులను కానీ, ఆకలిని కానీ, ఆరోగ్యమని కానీ ఎక్కడా ఇది గోచరించనే గోచరించదు. ప్రజాసేవ అనే పదమే మా చెవులకు వినిపించడంలే. మీ నోట్లో నుంచి వస్తానే ప్రతి మాట డబ్బు, డబ్బు, డబ్బు. 30 కోట్లు చూపిస్తే టిక్కెట్టు, 30 లక్షలు ఇస్తే మా పార్టీ ప్రజాప్రతినిధులను తీసుకోవాలనే ప్రయత్నము, 3,000 ఇచ్చి ఓటర్ను ఓటు అడిగే ప్రయత్నం. ఇదేనా రాజకీయం అంటే? ఓ తెలుగుదేశం పార్టీ నాయకులారా, ఇటనైనా రాజకీయాలు చేసేది? ఇటనైనా మన తర్వాత వచ్చే భావితరాల యువకులకు రాజకీయాలు లేక ఆహ్వానించేది ఈ పద్ధతిలోనే ఆహ్వానిస్తామా మనము? ఇది కాదు రాజకీయాలంటే. చెప్పినా కదా నేను, రాజకీయాలంటే పదవి పొందడం కాదు, రాజకీయాలంటే ప్రజల యొక్క మన్నన పొందడం, ప్రజల యొక్క నమ్మకాన్ని పొందడం. అభ్యర్థిగా మీకు టికెట్ తీసుకుంటే దానికి కావాల్సినది 30 కోట్లు చూపించడం కాదు. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే ఈ మనిషికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎట్లా టికెట్ ఇస్తాంది తెలుసునా మీకు? మొదటిసారి నేను టికెట్ అడగలే, జగన్మోహన్ రెడ్డి పిలిచి నాకు టికెట్ ఇచ్చినాడు. ప్రజాసేవలో మీరున్నారు, ప్రజల హృదయాలలో మీరుండారు, ప్రజాసేవకు అర్హత కలిగి ఉండారు కాబట్టి నా టికెట్ తీసుకొని నా తరపున పోటీ చేయన్నా అని చెప్పి నన్ను పిలిచి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇచ్చినారు. రెండవసారి ప్రతిపక్షంలో ఉండి మీ పాత్రను సక్రమంగా పోషించి ప్రజా సమస్యల పట్ల మీరు స్పందించగలిగినారు. రెండవసారి కూడా నువ్వు పోటీ చేయడానికి అర్హత ఉందని చెప్పి నన్ను ఇడుపులపాయకు పిలిచి టికెట్ ఇచ్చినారు రెండవసారి. మూడవసారి నేను టికెట్ అడగలే. ఇప్పుడు కూడా సీఎం ఆఫీస్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మనిషిని పంపించి మీ అభ్యర్థిత్వాన్ని ముఖ్యమంత్రి గారు ఖరారు చేసినారు. ఎన్నికల కార్యాలయాన్ని ప్రారంభించి ఎన్నికల యొక్క యుద్ధం లేక సంసిద్ధం కావాలని చెప్పి నాకు ఆదేశాన్ని పంపించినారు మా నాయకులు. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది ప్రజలారా? అక్కడ డబ్బులతో టిక్కెట్లు కొనుక్కునే పరిస్థితి తెలుగుదేశం పార్టీలో ఉంది. ఇక్కడ కష్టపడ్డ కార్యకర్తకు, కష్టపడ్డ నాయకునికి సామర్థ్యానికి, నమ్మకానికి టికెట్ ఇస్తారు. ఎక్కడైనా ఏ రాజకీయ పార్టీ అయినా టికెట్ ఇవ్వడానికి కావాల్సినది అభ్యర్థి మీద విశ్వసనీయత ఉండాలి. అంటే మన పార్టీకి ఇతను లాయల్గా ఉంటాడు, నాయకునికి లాయల్గా ఉంటాడు అనేది ఒకటి కావాలా. రెండోది ఇతనికి ఆ సామర్థ్యం ఉంది, ప్రజాసేవ చేయగలుగుతాడు, చేసినాడు, గెలవగలుగుతాడు అనే నమ్మకం కావాలా. సామర్థ్యాన్ని, నమ్మకాన్ని చూసి టికెట్ ఇవ్వాలా, డబ్బులు చూసి టికెట్ ఇవ్వకూడదు. అది ఆ పార్టీకి ఈ పార్టీకి ఉండే వ్యత్యాసం. ఇక 30 లక్షలు ఇచ్చి మీరు ప్రజాప్రతినిధులు కొంటున్నారు.
కార్యకర్తలకు నాయకులకు డబ్బులు ఇచ్చి కాదన్నా మీరు కొనాల్సింది. కార్యకర్తలకు నాయకులకు మనపైన నమ్మకం ఉండాలా. ఏమని నమ్మకం ఉండాలా? నేను పట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఏదైతే చేత పట్టినానో ఆ జెండాను, ఆ జెండా పట్టిన ఈ చేతిని రాచమల్లు శివప్రసాద్ రెడ్డి సంరక్షించగలుగుతాడు, గౌరవంగా మమ్మల్ని నిలపగలుగుతాడు, ఏ కష్టకాలంలో అయినా తన ప్రాణానైనా మా కోసం ఇవ్వగలుగుతాడనే విశ్వసనీయత వీళ్ళకు నా మీద ఉండాల. అదే నా వెంట నడిపిస్తుంది. 30 లక్షలు కాదన్నా, 30 లక్షలు తీసుకుంటే ఒక్కరోజే, 2 రోజులే, తర్వాత హృదయంలో ప్రేమ లేని వ్యక్తులు నీ వెంట పెట్టుకొని నీ విజయాన్ని సాధించగలుగుతావా? అది సాధ్యమవుతుందే? ఇది కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. 3,000 రూపాయలు ఓటుకి ఇస్తా అంటారు మీరు. ఓటు వల్ల, డబ్బు వల్ల ఓటేస్తారా? ప్రజలు డబ్బు తీసుకోవచ్చు, మన అవసరాల కోసం మనం డబ్బు ఇస్తా అంటే పేదరికంలో ఉండే ప్రజలు కాదనలేక తీసుకోవచ్చు, వారిని తప్పు పట్టడంలే. కానీ డబ్బు ఇస్తా అనేది మనమే, వాళ్ళు అడగడంలే. మీరు తెలుసుకోవాల్సిన సత్యం ఒకటి ఉంది తెలుగుదేశం పార్టీ నాయకులారా. 3,000 ఇస్తే గెలుస్తామనుకుంటే పొరపాటు. కారణం, 2,000 నువ్వు ఇచ్చినావు, 2,000 ఇంకొక పార్టీ ఇచ్చింది, కానీ నువ్వు ఓడినావు, వాడు గెలిచినాడు. 1,000 నువ్వు ఇచ్చినావు, వాడు ఇచ్చినాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వాడు గెలిచినాడు, నువ్వు ఓడినావు. మరి కారణం, నీ డబ్బుకు విలువ లేదు, ఆ డబ్బుకు విలువ ఉంది. అంటే ఇక్కడ అర్థం, నీ డబ్బు కంటే కూడా ఆ డబ్బు ఇచ్చిన చేతి వెనక ప్రజాసేవ అనే పదం ఉంటేనే నీ డబ్బుకు విలువ ఉంది. కాబట్టి నువ్వు 3,000తోనూ 4,000తోనూ ఓటు కొనాలనుకుంటే నిరర్థకం. ప్రజాసేవ చేయని చేతి నుంచి ఎన్ని వేల రూపాయలు వచ్చినా ప్రజలు ఓటు వేయరు. ప్రజాసేవ చేతి నుంచి 10 రూపాయలు వచ్చినా ప్రేమగా తీసుకొని ఓటు వేయగలుగుతారు. కాబట్టి ప్రజలను డబ్బుతో కొనే ప్రయత్నం చేయొద్దు. కార్యకర్తలు నాయకులు ఎన్నికలప్పుడు అప్పుడప్పుడు దిగుమతి చేసుకునే ప్రయత్నం కాకుండా జీవితకాలం వారి యొక్క ఆత్మగౌరవాన్ని పరిరక్షిస్తూ వాళ్ళ అవసరాలను కాపాడుతూ ఉంటేనే నీ వెంట నడుస్తారు. టికెట్ తీసుకోవడానికి కావాల్సినది 30 కోట్లు షో చేయడం కాదు. పార్టీకి నీ మీద నమ్మకం ఉండాలా, పార్టీలు మారకుండా ఉండాలా, ఏకపక్షంగా ఉండాలా, నాయకునికి మాట శిరోధార్యమే ఉండాలా. నువ్వు గెలవగలిగిన సామర్థ్యం ఉన్నప్పుడే నీకు టికెట్ ఇస్తారు. ఇదే కదా రాజకీయం. ఇంత చేసిన తర్వాత కూడా రాజకీయం అంటే పదవి పొందడం కాదు. ఇంత చేసిన తర్వాత రాజకీయం అంటే ప్రజాసేవ చేయడం, ప్రజల యొక్క మన్నన పొందడం, ప్రజల యొక్క నమ్మకాన్ని పొందడం. దయచేసి ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని, రాజకీయాలను కలుషితం చేయొద్దని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. దయచేసి మీరు పరాయి పార్టీల నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం, బెదిరింపు చేసే కార్యక్రమం, ఒత్తిడి చేసే కార్యక్రమం, ఇంకా అనేక రకాల కార్యక్రమాలు కూడా చేసినారు మా వాళ్ళ మీద, మా వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం కూడా చేసినారు. కానీ నేను నా మనుషుల యొక్క గౌరవం కోసం, నా మనుషుల యొక్క భద్రత కోసం ఈ ప్రొద్దుటూరు రాజకీయాలు కలుషితం కాకుండా, హింసాత్మకంగా కాకుండా దానికోసం నేనే అన్నీ సర్దుకొని గౌరవప్రదమైన ప్రయాణమే రాజకీయం చేస్తాను. కాబట్టి మీరు అర్థం చేసుకొని ఈనాటితో ఆ ప్రయత్నాన్ని విరమించుకొని మీ మనుషులతో మీరు సేవా కార్యక్రమాలు కానీ, మీ యొక్క నాయకులతో మీరు ప్రజల్లోకి పోయి మీ గొప్పతనాన్ని చెప్పుకొని, మీ జెండా గొప్పతనాన్ని చెప్పుకొని ఓటు అడిగితే బాగుంటుంది తప్ప పరాయి ఇంటికి వచ్చి మనుషులు తీసుకుపోయే ప్రయత్నం చేయొద్దని మాత్రం విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేడైతే విజ్ఞప్తి, మరొకసారి పునరావృతమైతే దండన, దండన, మరొకసారి పునరావృతమైతే దండనే. నేడైతే విజ్ఞప్తి. సెలవు.